ఏపీలో రాజకీయ ముఖచిత్రం మారిపోతోంది. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరుకుంటోంది. రెండుసార్లు ఎంపీగా పార్టీలో కీలక స్థానంలో పదవులు అనుభవించిన బెజవాడ ఎంపీ కేశినేని నాని ఇప్పుడు డైలాగ్స్ వల్లిస్తున్నారు. అసలే బెజవాడ పాలిటిక్స్ అంటేనే హాట్ హాట్గా ఉంటాయి. అందున నాని డైలాగ్స్పై TDP అభిమానులు మండిపడుతున్నారు. అసలు నీ స్థాయి ఏంటి, 40 ఇయర్స్ ఇండస్ట్రీ చంద్రబాబు స్థాయి ఏంటి అని TDP ఫ్యాన్స్ కేశినేని నానిని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, వాస్తవాలకు విరుద్ధంగా గతం మరిచి మాట్లాడుతున్నారని TDP నేతలంటున్నారు. చంద్రబాబుకు రాబోయే ఎన్నికలే చివరివని వైసీపీ నేత విజయవాడ ఎంపీ కేశినేని నాని అనడంపై TDP శ్రేణులు ఆగ్రహంతో ఉన్నాయి. అసలు పాలిటిక్స్లో కేశినేని నాని అధ్యాయం ముగిసిందని, ఇక దుకాణం క్లోజ్ అంటున్నారు. విజయవాడలో చంద్రబాబు అక్కర్లేదు, మీ సోదరుడు కేశినేని చిన్ని చాలు అంటున్నారు. వైసీపీలోకి వెళ్లాక నానికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైందంటున్నారు. విజయవాడలో పోటీ ఎప్పుడూ మామూలుగా ఉండదు. కేశినేని నానికి ఎంత క్యాడరుందని చెప్పినా కేశినేని నాని అసలు స్వరూపం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. ఆయన వైసీపీలోకి వెళ్లినా ఆయనతోనే వెళ్లిన వారు తక్కువే. అసలు కేశినేని నానిని నమ్ముకొని ఆయన వెంట నడిచేవారు చాలా తక్కువని చెప్పాలి. TDP లో అనేక పదవులు అనుభవించిన నాని తన బలమేంటో తెలియక నేలవిడిచి సాము చేస్తున్నారని, TDP లో ఉన్నప్పుడు ఆయనకు ఎంత మెజార్టీ వచ్చిందో గుర్తులేనట్టుంది. అలాంటిది 3 లక్షల మెజార్టీతో గెలుస్తానని అతి విశ్వాసంతో మాట్లాడుతున్నారని TDP కీలక నేతలు మండిపడుతున్నారు. అసలు వైసీపీ అభ్యర్థిగా నాని బరిలో ఉంటే వచ్చే ఓట్లు 3 లక్షలే అని ఎద్దేవా చేస్తున్నారు. 4 దశాబ్దాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడరుంది. ఎన్ని సంక్షోభాలు ఎదురైనా ఎదురొడ్డి ప్రజల మద్దతు పొందిన తిరుగులేని చరిత్ర TDP స్వంతం. ఎన్నో ఆశలతో వైసీపీ తీర్థం పుచ్చుకున్న నానికి అక్కడ సీన్ అంత ఆశాజనకంగా లేదంటున్నారు. జగన్ వైఖరి నచ్చక బయటికి వచ్చే సిట్టింగ్ ఎంపీలే అక్కడ ఎక్కువగా ఉన్నారు. విజయవాడ పార్లమెంట్ పరిధిలో TDP బలంగా ఉంది. పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కేశినేని నాని అనుచరులను ఏరిపారేసే పనిలో పడింది TDP అధిష్టానం. విజయవాడ ఎంపీ సీటును మరోసారి గెలిచేందుకు చంద్రబాబు పక్కా ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నాని ప్లాన్ వర్కౌట్ కాదని TDP వర్గాలంటున్నాయి. వైసీపీలో నాని మాటలకు విలువలేకుండా పోతోంది. నానితో పాటు వైసీపీలోకి వెళ్లిన నల్లగట్ల స్వామిదాస్కు తనతో పాటు టికెట్ ఇప్పించుకోవడం మినహా ఆయన ఏం సాధించలేకపోయారు. ఎన్నికల్లో బోనీ కొట్టని జూనియర్ నేత దేవినేని అవినాష్తో కలిసి నియోజకవర్గాల్లో పర్యటించాల్సిన పరిస్థితి నానికి ఎదురవుతోంది. వైసీపీ నేతలంతా నానికి సహకారం అందిస్తారన్న గ్యారంటీ లేదు. 2014, 2019లోనూ కేశినేని నాని రెండుసార్లు TDP తరపున విజయవాడ ఎంపీ అయ్యారు. 2019 ఎన్నికల్లో కేశినేని నానికి 5,75,498 ఓట్లు రాగా ఓడిపోయిన వైసీపీ అభ్యర్థి పొట్లూరి వరప్రసాద్కు 5,66,772 ఓట్లు వచ్చాయి. నానికి 45.04% ఓట్లు రాగా వరప్రసాద్కి 44.36% ఓట్లు పోలయ్యాయి. విజయవాడలో ఈసారి TDP కి జనసేన ఓట్లు ప్లస్ అవుతాయి. 2019లో జనసేన అభ్యర్థి ముత్తంశెట్టి ప్రసాద్ బాబుకి 81,650 ఓట్లొచ్చాయి. జనసేనకు 6.39% ఓట్లొచ్చాయి. 2019 ఎన్నికల్లో కేశినేని నాని 15,000 ఓట్ల తేడాతో వైసీపీకి చెందిన పీవీపీ వరప్రసాద్ను ఓడించారు. ఇప్పుడు కేశినేని నానిది వైసీపీలో జూనియర్ స్థాయి. తనకంటే సగం వయసున్న నేతల చుట్టూ నాని తిరగాల్సిన పరిస్థితి. ఎన్నికల వరకు నాని అక్కడే ఉండగలరా అని అంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏరుదాటాక తెప్ప తగిలేసే నానిలాంటి వారికి జనమే బుద్ధి చెబుతారంటున్నారు.